Hi friends, welcome back. ముందుగా ఒక గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నానండి. సో ఒక 5 మెంబర్స్కి 5 చీరలు ఇద్దామని డిసైడ్ అయిపోయాను. సో ఈ 5 మెంబర్స్ చేయాల్సింది ఏంటంటే, ఒక ఐదుగురు చేత సబ్స్క్రైబ్ చేపించి ఆ స్క్రీన్ షాట్స్ నా వాట్సాప్ నెంబర్ కింద పింక్ చేస్తాను. దానికి ఫస్ట్ ఎవరైతే పెడతారో వాళ్ళకే ఈ గివ్ అవే ఇస్తానండి. సో స్టఫ్లు ఏం లేవండి. ఫస్ట్ 5 మెంబర్స్ చేత ఎవరైతే సబ్స్క్రైబ్ చేపిస్తారో ఆ స్క్రీన్ షాట్స్ నాకు షేర్ చేస్తారో వాళ్ళకి ఈ 5 చీరలు ఇస్తానండి. ఆ తర్వాత షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీరే పెట్టుకోవాలండి, శారీ మటుకు నేనే ఇస్తాను. సో తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయండి, సబ్స్క్రిప్షన్ చేసేయండి. సో ఈ రోజు వంట ఏంటంటే టొమాటో పులావ్. టొమాటో రేట్లు అయితే తగ్గిపోయాయి కదా, మరి మన ఇంకెందుకు లేటు. కేజీ టొమాటోలు 20 రూపాయలు. ఇది నేను వారం రోజుల క్రితం చేశానండి. సో తొందర తొందరగా టొమాటోతో tomato gravy, TomatoPulao, TomatoRice, తర్వాత టొమాటో సాస్ అన్నీ చేసేసుకుందాం రండి. సో ఫస్ట్గా నేనైతే టొమాటో పులావ్ తీసుకున్నాను. సో చూపించినట్టుగా బియ్యం అయితే కడుక్కొని 2.5 గ్లాసులు ఆఫ్ వాటర్ తీసుకున్నా. మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోండి, నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నాను. సో ఈ వెజ్జెస్ అన్ని కట్ చేసాం. మీకు అథెంటిక్ టొమాటో పులావ్ కావాలంటే ఓన్లీ టొమాటోస్ వేసుకోండి. సో నా దగ్గర ఈ వెజ్జెస్ ఉన్నాయని ఇవన్నీ వేసుకున్నాను. ఫస్ట్గా నేను 2 టొమాటోలు ప్యూరీలా చేసుకున్నాను, మిక్సీ వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక టొమాటో కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో చూపిస్తున్న విధంగా ఇలా చేస్తున్నాను. ఈ లోపల మన బిజినెస్ గురించి కొంచెంగా డిస్కస్ చేద్దాం. సో నైటే మా వారు మొత్తంగా డిస్కస్ చేసినాక ఓవరాల్గా నా బిజినెస్ గురించి ఏం చెప్పారంటే, నువ్వు చాలా తక్కువ ప్రాఫిట్ తీసుకొని సేల్ చేస్తున్నావు అని చెప్పారండి. సో యాక్చువల్గా నేను చాలా ఆల్రెడీ వీడియోలో చెప్పాను, చాలా మినిమల్ ప్రాఫిట్ తీసుకొనే ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఫస్ట్గా నాకు మీ నుంచి ట్రస్ట్ కావాలి, అందుకనే చాలా మినిమల్ ప్రాఫిట్ తీసుకొని ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. సో మా వారైతే చాలా డిసప్పాయింట్ అయ్యారు, అంత తక్కువ ప్రాఫిట్తో ఎలా నడుపుతావు అని. సో కానీ నేను చెప్పాను, let it, కొన్ని రోజులు చూద్దాము, ట్రస్ట్ గెలిచినాక చూద్దాం, ఇంకొంచెం స్టాక్ పెంచుదాం అని చెప్పాను. సో ఓకే, ఎలాగోలా కన్విన్స్ చేశాను. అంత తక్కువ రేటుకి ఇస్తున్నా కానీ మీరు మా దాంట్లో శారీస్ కొంటలేదండి. So disappointing. ఈ రేటు, ఈ ప్రైస్ మీకు ఎక్కడ దొరకదండి, మన ఊర్లో కూడా దొరకదు. అలాంటిది మేము బెంగళూరులో ఉండి మీకు ఈ రేటుకి ఇస్తున్నాము. సో ఒక్కసారి మా ఛానల్ విజిట్ చేసి ఆ శారీస్ అన్నీ మీరు చూడండి, చాలా చాలా బెనిఫిట్ మీకే. సో ఇలా ఆన్లైన్లో అయితే యూట్యూబ్లో తెగ చూపిస్తున్నారండి టొమాటోస్ తక్కువ అని, అవి కట్ చేసి ప్యూరీలా చేసి స్టోర్ చేయడానికి కోసం ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రీజర్లో పెట్టుకుంటున్నారు. అలా చేయకండి. ఒకవేళ టమాటోస్ రేట్ పెరిగితే ఏమవుతుందండి, 4 బదులు ఒకటి కొనుక్కుంటాం, అంతేగాని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక నెల రోజులు ఒక 2-3 మంత్స్ పెట్టి యూజ్ చేసుకోవటం అయితే అస్సలు మంచిది కాదు. హోటల్లో వాళ్ళు యూజ్ చేస్తున్నారంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, వచ్చే కస్టమర్స్ని వెయిట్ చేయించకూడదు అన్నట్టు వాళ్ళు ఏవేవో చేస్తారు. అందుకే కదా హోటల్లో తింటే మనం జబ్బులు పాలవుతాము. సో అలా చేయకండి. మహా అయితే ఏమవుతుందండి, కొంచెం తక్కువ కొనుక్కుంటాము, అంతేగాని ఎప్పటి కోసమో స్టోర్ చేసి పెట్టుకోకండి. వాళ్ళంటే వ్యూవర్షిప్ కోసం రకరకాలు చేస్తారు. టొమాటోస్ ప్యూరీ చేసి ఐస్ క్యూబ్స్గా చేసుకొని మనకు కావాల్సినప్పుడు గ్రేవీలో ఇది వేసుకోండి అని చెప్తారు. అవన్నీ అసలు చేయొద్దండి. ఎప్పుడైనా ఫ్రెష్ is fresh, చాలా మంచిదండి. అలా చేసినవి అస్సలు మంచిది కాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నయే తినద్దు అంటున్నారు, అలాంటిది మనం ఫ్రీజ్ చేసుకొని ఎలా తింటాము? సో I don't, నాకు అసలు ఇష్టం లేదు అట్లాగా. సో చక్కగా ఉడికిపోయిందండి. నేనైతే 2.5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను. మీకు ఒకవేళ కావాలంటే 2 గ్లాసెస్ అయితే 2 గ్లాసెసే పోయండి. సో స్టీల్ కుక్కర్, స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్తో ఒక యూస్ఫుల్ ఏంటంటే అస్సలు మాడిపోదండి. నేనైతే 5 విజిల్స్ రానిచ్చా, ఇంకా పొడి పొడిగానే ఉంది. ఇంకా వేరే వేరే కుక్కర్స్, మీ కుక్కర్ స్టైల్ పట్టి విజిల్స్ రానివ్వండి. డైరెక్ట్గా పోస్తే కొంచెం చూసుకోండి, అడుగంటే సమస్య ఉంది. ఎంతో టేస్టీ టేస్టీ ఈ పులావ్ కానీ బిర్యానీలు కానీ అప్పటికప్పుడు వేడిగా తింటేనే బాగుంటుందండి. సో ఇంకా తినపోతున్నాం అనంగానే వండుకోండి, లేదు ఇంకొక గంటాగి అంటే గంటాగే వండుకోండి. సూపర్ అథెంటిక్ టేస్ట్ అనేది వస్తుంది. సో నా దగ్గర ఈ వెజ్జీస్ ఉన్నాయని నేను వెజ్జీస్ వేసుకున్నాను. మీకు జస్ట్ అథెంటిక్ పులావ్ టేస్ట్ రావాలంటే ఓన్లీ ప్యూరీ ఇంకా టమాటో ముక్కలు ఆనియన్స్ వేసుకోండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. బై the way నా బిజినెస్ గురించి కూడా మీకు చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎవ్వరు షేర్ చేయరండి. నేను ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా ఉంటేనే, మీతో ఇలా ఓపెన్గా ఉంటేనే నా బిజినెస్కి కొంచెం ఉపయోగపడుతుందని చెప్పి అన్నీ షేర్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే సూపర్ ఉందండి. గార్నిష్ అయితే హోటల్లో చేసినట్టు చేయాలని ట్రై చేశాను. ఇలా చేసి ఇస్తే మా అమ్మాయి మిరపకాయ తీసి అవతల పడేసిందండి, ఫన్నీ పార్ట్. తర్వాత సో మా అబ్బాయి అయితే రెడీగా ఉన్నాడు. ప్రతిరోజు ఈయనే టేస్ట్ చేసి చెప్పాలంట, ఫుల్ ఎగ్జైటెడ్. స్పైసెస్ అనేవి మీకు అడ్జస్ట్ చేసుకోండి. గరం మసాలా అవి మాకు వద్దు అంటే కనుక స్కిప్ చేసుకోండి. సో ఇంకా నుంచి అన్ని హెల్దీ రెసిపీసే పోస్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో అలానే పోస్ట్ చేస్తాను. మా ఛానల్ని మాత్రం అన్సబ్స్క్రైబ్ చేయకండి. ఇలా సబ్స్క్రైబ్ ఫ్రీయే కదండి, సబ్స్క్రైబ్ చేయటం మీకు ఏమైనా డబ్బులు పోతాయా? పోవు కదా. సో సబ్స్క్రిప్షన్ చేసి మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేయకండి. మీకు ఏమైనా లాస్ వస్తుందంటే చేయండి, అలా ఏం కాదు కదా. ఒక్క సబ్స్క్రైబ్ ఇవ్వండి అబ్బా.